హాయ్ అండి అందరికీ, welcome to crazy sisters. Chicken pickle పచ్చడి అండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా సరే నేను చెప్పిన ఈ టిప్స్ పాటించారంటే మీరే మీ చేతులతో స్వయంగా సూపర్గా చేస్తారండి. మీ ఇంట్లో 100కి 100 మార్కులు కొట్టేస్తారు. చూస్తుంటేనే చికెన్ పచ్చడి అసలు కానీ నోట్లో నీరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. ఈ పచ్చడి 3-4 నెలలు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్ ఉంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకైతే 2 మంత్స్ వరకు ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్, మనం పచ్చడి ఎలా చేద్దామో వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాను, బాగా కడిగేసుకున్నాను. ఉప్పు నీళ్ళతో కూడా కడుక్కోవాలి. ఇలా కడిగిన చికెన్ని ఒక డేషన్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే మెత్తడి పీసులు ఉంటాయి కదా, బోన్లెస్, అవి వరకే తీసుకున్నాను. అలాగే మనం టేబుల్ స్పూన్నర పసుపు యాడ్ చేయాలి. అలాగే ఉప్పు కూడా, సాల్ట్ వేసేయాలండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. స్కిప్ చేశారనుకోండి మీకు పచ్చడి పూర్తిగా అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలిపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, ఆవాలు వచ్చేసి 2 కప్స్, మిగతా అవన్నీ 1 1 కప్పు మెజర్మెంట్స్. అలాగే ఇలాచి ఒక 5 లేదా 6 ఇవన్నీ వేసుకొని మనం దోరగా వేయించుకోవాలి. అలాగే లవంగాలు, ఇవి చిన్న గసగసాలు ఉంటాయి కదా, అవి లాస్ట్లో అండి. సో ఇలా మనం దోరగా వేయించుకొని చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసేసి ముందుగా కలిపి పెట్టుకున్నాం చూసారా చికెన్ని. సో అది వేసేసి మనం వేయించుకోవాలి. చికెన్ వేగటానికి టైం పడుతుంది. సో చికెన్లో ఉన్న నీరంతా ఇంకిపోయి స్ట్రాంగ్ గట్టిగా ఉండేంతవరకు మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా టైం పట్టుద్ది. చికెన్ ఎంత మంచిగా ఎంత గట్టిగా ఉడికితే మనకి అన్ని రోజులు నిల్వ ఉంటుంది. చికెన్లో ఉన్నంత నీరంతా పోవాలి. కొంచెం కొంచెం అంటే సరిపడంత కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఇలా చికెన్ అంతా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కలర్లోకి చికెన్ అనేది రావాలి.
ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేసుకోవాలి. పీస్ చూసారు కదా, గట్టిగా ఉండాలి. ఇలా వేయించి మనం చికెన్ అంతా ముందుగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు చికెన్ పచ్చడి ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే పెనంలో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి. అంటే కేజీన్నర చికెన్కి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే 4 స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు అంతా ఒకసారి మనం కలదిప్పుదాం. పచ్చి వాసన పచ్చి స్మెల్ ఉంటుంది కదా, సో అదంతా పోయేంత వరకు కలదిప్పుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్నాం చికెన్ పీసులు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి పట్టేలా కలపాలి. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసి మనం అంతా పీసులకి అంతా పట్టేంత వరకు కలిదిప్పాలండి. ఇప్పుడు మనం చికెన్కి సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిదిప్పుకుందాం. స్టార్టింగ్లో ఏంటంటే పసుపుతో పాటు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ మాత్రమే వేసాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకుందాము. 1 కప్పు సాల్ట్, 1 కేజీన్నర చికెన్కి నేను ఈ కప్పు చూస్తున్నారు కదా, ఈ కప్పుతో 1 కప్పు సాల్ట్ వేసుకున్నాను. 1 కప్పు సాల్ట్కి 2 కప్స్ కారం అయితే వేసేసి కొంచెం అయితే చూసుకోవాలండి. సాల్ట్ ఎక్కువైంది అనుకో మనకి ప్రాబ్లం అయిపోద్ది కదా, సో తక్కువైనా పర్వాలేదండి, చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. కేజీన్నర చికెన్కి సరిపడ్డ పులుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పులుపు యాడ్ చేసుకొని కలిపుకొని ఒక రోజంతా మనం అలానే ఉంచుకుంటే ఆయిలు అలాగే కారం స్పైసెస్ అన్నీ వచ్చేసి చికెన్ పికిల్కి అయితే పట్టేస్తాయండి. సపరేట్ కూడా ఆయిల్ అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన ఈ కొలతలు చికెన్ పచ్చడి చేసేయండి.